శ్రీ స్వామినారాయణ భగవాన్ की జై, అక్షర పురుషోత్తం మహారాజ్ की జై, గుణాతీతానంద స్వామి మహారాజ్ की జై, భగత్ జీ మహారాజ్ की జై, శాస్త్రి జీ మహారాజ్ की జై, యోగి జీ మహారాజ్ की జై, ప్రముఖ స్వామి మహారాజ్ की జై, ప్రకట గురు హరి మహంత్ స్వామి మహారాజ్ की జై, సూరత్ అక్షరధామ్ మహోత్సవ్ की జై జై జై. మనముంటున్న ఈ బ్రహ్మాండవాసులము చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఎన్నో యుగాలు యుగాలుగా వేచి చూస్తున్న ఆనందమయ సమయము ఇప్పుడు ఆసన్నమైంది. దానికి కారణము విశ్వకేంద్రంలో ఉండే సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు తన స్వరూపమైన అక్షరధామము, అక్షర బ్రహ్మ ఈ తీసుకొని మన ఈ బ్రహ్మాండంలోకి అడుగుపెట్టడం జరిగింది పదిహేడు వందల ఎనభై ఒకటో సంవత్సరంలో అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో రాత్రి పది గంటల పది నిమిషాలకు మూడు ఏప్రిల్. ఆ తిథి అయోధ్యలో శ్రీరామచంద్రుడు జననం తీసుకున్న తిథియే నవమి తిథి రోజే ఈ పూర్ణ పురుషోత్తమ నారాయణుడు కూడా జననం తీసుకోవడం జరిగింది. తన చిన్నతనంలోని పేరు ఘనశ్యాముడు హరికృష్ణ. పదకొండో ఏట లోపే అన్ని సకల శాస్త్ర జ్ఞానాన్ని అధ్యయనం చేసి పదకొండు ఏట తల్లిదండ్రులని అక్షరధామంలో స్థిర నివాసం ఉంచి ఆ తర్వాత గృహత్యాగం చేసి నీలకంఠవర్ణి నామకరణతో భారతదేశమంతా ఏడు సంవత్సరాల ఒక నెల పదకొండు రోజులు కాలినడకన నడుస్తూ ఆ అక్టోబర్ మాసంలో మానస సరోవర యాత్ర ఆరు నెలల్లో పూర్తి చేసుకొని ప్రతి తీర్థక్షేత్రానికి సందర్శించినప్పుడు అనాదిగా వస్తున్న పంచతత్వాలు ఏంటి అన్న గోష్ఠి జరుపుతూ జరుపుతూ నేపాలు, అయో అస్సాము, ఒరిస్సా, బెంగాలు, అలా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర గుండా గుజరాత్కి చేరుకున్నాక అక్కడ రామానంద స్వామి ఆశ్రమంలో ముక్తానంద స్వామి తర్వాత ద్వారా అనాది పంచతత్వాలు జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ ఈ ఐదు తత్వాలు ప్రప్రథమంగా అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత రామానంద స్వామి ఈ నీలకంఠవర్ణి బాలయోగి పేరు సహజానంద అన్న నామకరణ చేసిన తర్వాత రామానంద స్వామి దేహం వదిలిపెట్టిన తర్వాత పదమూడో రోజు స్వామి నారాయణ అన్న మహామంత్ర అందులో ఉపదేశించడం జరిగింది. స్వామి అంటే అక్షర బ్రహ్మ, నారాయణ అంటే పరబ్రహ్మ. ఈ మంత్రజపం వల్ల మనలో ఉన్న దోషాలు అన్నీ కూడా సమమైపోయి సాక్షాత్తు ఒక అఖండమైన శక్తిపూర్వకమైన పరబ్రహ్మ మనలో ఉత్పన్న స్థితిని మనం అనుభవించే యోగ్యత మనకి కలుగుతుంది. అది ఈ మంత్రంలోని మర్మము. తద్వారా మన సంకల్ప సిద్ధి కూడా జరుగుతుంది. ఆ తర్వాత ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాలు సుదీర్ఘంగా బ్రహ్మ విద్య ప్రచారం చేస్తూ గుజరాత్లోని వివిధ జిల్లాలలో సత్సంగ కార్యక్రమ ప్రవృత్తిలో భాగంగా అప్పటికే పన్నెండు వే వందల సాధువులని నిర్మించుకొని అందులో ఐదు వందల పర పరమహంసలను నిర్మించుకొని దాదాపు ఇరవై వేల భక్తజన కూడా నిర్మించుకొని నలభై తొమ్మిదవ ఏట తన ధామానికి తిరిగి వెళ్తున్నప్పుడు శరీరం వదిలిపెట్టి మనకి అక్షర బ్రహ్మని ప్రసాదంగా ఇవ్వడం జరిగింది. ఆ అక్షర బ్రహ్మ తర్వాత కాలంలో భగత్జీ మహారాజ్, శాస్త్రీజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు మనకి ప్రస్తుత ప్రకట గురు హరి మహన్ స్వామి మహారాజ్ మనకి ఈ ప్రతిమలో కూడా కనపడడం జరుగుతుంది. ఈ ప్రతిమలో ఉన్న మహన్ స్వామి అక్షర పురుషోత్తమ భగవాను తొంభై రెండు సంవత్సరాలు ప్రస్తుతము ఇక్కడ ఆనంద్లో ఉన్నారు, గుజరాత్ ఆనంద్లో ఉన్నారు. ఇవాళ కథామృతంలో భాగంగా కర్మ సిద్ధాంతం అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. హిందూ ధర్మం ప్రకారము హిందూ ధర్మ సిద్ధాంతము మనకి ముఖ్యమైన నాలుగు సిద్ధాంతాలతో మనకు తెలుపబడుతుంది. అందులో ఒకటి అవతారాలు, విభిన్న భగవంతుని అవతారాలు. రెండోది మూర్తి పూజ, మూడోది కర్మ సిద్ధాంతము మరియు నాలుగోది పునర్జన్మ. ఈ నాలుగు మన సనాతన ధర్మంకి నాలుగు పిల్లల లాంటివి అన్నమాట. ఈ సిద్ధాంతాలపైననే సనాతన ధర్మము ప్రతిపాదించడం జరుగుతుంది. అందులో ఇవాళ మన కథామృతము కర్మ సిద్ధాంతము. కర్మ అంటే ఏంటి ముందు మనం తెలుసుకునే చాలా ఆవశ్యకత ఉందన్నమాట. కర్మ అంటే మనం చేసే ప్రతి క్రియ, దాని రిజల్ట్ కర్మ. ప్రతిదానికి ఒక రిజల్ట్ ఉంటుంది, ఆ రిజల్టే కర్మ. నిస్వార్థంగా కనుక మనము ఏది ఆశించకుండా మనం ఏ పనన్నా చేయగలిగితే, లేశమాత్రం కూడా ప్రతిఫలాన్ని ఆశించకుండా మనం ఒక కార్యక్రమాన్ని సంపూర్ణంగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, పంచభూతాలకి దేహదానం చేసిన జీవుడికి కూడా ఇబ్బంది కలిగించకుండా మనం కార్యాన్ని చేయగలిగితే, దేహాభిమానము, ధనాభిమానము, మమకారం లేకుండా మనం నిస్వార్థంగా కార్యక్రమాన్ని చేయగలిగితే అప్పుడు ఈ కర్మ అనేది ఉండదన్నమాట. అయితే మన జీవితంలో చూస్తే చాలా ఈ ఈ చుట్టుపక్కల అనాదిగా వస్తున్న ఒక డిఫరెన్సెస్ ఇన్ the society కనపడుతూ ఉంటుంది. ఒకరు ఉన్న వాళ్ళలాగా ఉంటారు, ఒకరు లేని వాళ్ళలాగా ఉంటారు, ఒకరు ఆరోగ్యంగా ఉంటారు, ఇంకొకరు అనారోగ్యంగా ఉంటారు, ఒకరు పాస్ అవుతారు, ఇంకొకరు ఫెయిల్ అవుతారు, ఒకరు సుఖంగా ఉంటారు, ఒకరు దుఃఖంగా ఉంటారు. ఇలా ఒక శత్రువు మిత్రువులాగా ఉంటారు. ఇలా ఒక సంపాదన ఎక్కువ ఉంటుంది, ఇంకొకరు సంపాదన తక్కువ ఉంటుంది. ఈ లెవెల్ డిఫరెన్సు, ఇంత లెవెల్ డిఫరెన్స్లు ఎందుకున్నాయి అన్నది ఎన్ని విధాలుగా మనము దాన్ని జస్టిఫై చేసుకోనికి చూసినా కేవలము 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 కర్మ సిద్ధాంతం ప్రకారమే మనము దాన్ని నిరూపణ చేసే అవకాశం ఉందన్నమాట. కర్మ సిద్ధాంతం లేకుండా మనము కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోకుండా ఈ లెవెల్ డిఫరెన్స్ ఏదైతే ఉందో, ఈ భేదభేదం ఏదైతే ఉందో అది మనము అర్థం చేసుకోలేమన్నమాట. కర్మ సిద్ధాంతంతో మాత్రమే మనం దాన్ని అర్థం చేసుకునే అవకాశం ఉందన్నమాట. అయితే మనకు ఒక విచారణ వస్తుంది, ఏంటంటే రోజు నేను గుడికి వెళ్తాను, రోజు పూజ చేస్తాను, రోజు సత్సంగం చేస్తాను, రోజు మర్యాదపూర్వకంగా జీవితం గడుపుతాను, మరి నాకు కర్మ ఎందుకు అంటుతుంది అన్నది ఒక ప్రశ్న. అలాగే నేను నిస్వార్థంగా అందరికీ దాన ధర్మాలు కూడా చేస్తుంటాను, మరి నాకు కర్మ ఎలా అంటుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది కర్మ అనేది ఒక ప్రశ్నదాయకం. దానికి కర్మ సిద్ధాంతంలో మనము మూల విషయాన్ని కనుక మనము తెలుసుకోవాలి అంటే ముందు మన యోగిజీ మహారాజు ఒక అద్భుతమైన ఉదాహరణ ద్వారా మనకి ప్రాప్తి, ఈ కర్మ సిద్ధాంతం ప్రాప్తి గురించి వివరించడం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు మనం ఒకసారి తెలుసుకుందాం. ఒక ఊరికి బాద్షా ఉంటాడు. బాద్షా అంటే ఒక రాజులాగా, రాజు. ఓకే, ఆ రాజు ఒక భక్తుడితో ఒక భక్తుడితో ఇలా ప్రస్తావిస్తాడనమాట. ఏంటంటే, నాకు నాలుగు రకాల మనుషులని వెతికి, నా రాజ్యంలో వెతికి వెతికి తీసుకొచ్చి నాకు భేటుగా సమర్పించు, నాకు ఇవ్వు అని చెప్తాడనమాట. ఎవరు ఆ నాలుగు మనుషులు అంటే, ఒకరు ప్రప్రథమంగా అవును అవును మరియు అవును అన్న మనిషి అనమాట. ఎప్పుడు అవును అనే అనాలి. ఇందులో హై హై ఔర్ హై. రెండో వాడు ఏమన్నాడంటే కాదు, కానే కాదు, కానే కానే కాదు, నహి నహి హై ఔర్ నహి హై అన్నది రెండవ మనిషి అనమాట. మూడోది కాదు మరియు అవును కూడా, అండ్ నాలుగోది అవును మరియు కాదు కూడా. ఇలా ఈ నాలుగు రకాల ఉన్న జీవిస్తున్న నలుగురు పురుషులను కనుక నాకు ప్రసాదంగా భేట్ చేయగలిగితే చాలా పారిపోషకం నీకు ఇవ్వడం జరుగుతుంది అని చెప్తారనమాట. మంచి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుందని చెప్తాడు రాజుగారు. అప్పుడు ఒక భక్తుడు తన పట్టణంలోకి వెళ్ళి, ఆ రాజ్యంలోకి వెళ్ళి ఈ నలుగురిని కూడా, నలుగురిలో మూడి మూడింటిని మాత్రం ముగ్గురిని మాత్రం తీసుకురావడం జరుగుతుంది. దాంట్లో ఫస్ట్ ఒక వ్యాపారవేత్తని తీసుకొస్తాడనమాట. సేటు తీసుకొచ్చి ఏమంటాడంటే, హై హై ఔర్ హై, అవును అవును మరియు అవును. ఎందుకు అవును అవును అని అంటున్నా అంటే, పూర్వజన్మలో చాలా ఈ సేటు పుణ్యం చేసుకున్నాడు కాబట్టి, అవును పుణ్యం చేసుకున్నాడు కాబట్టి ఈ జన్మలో చాలా మంచి బిజినెస్ చేస్తున్నాడు. అవును ఇవా అవును పోయిన జన్మలో చాలా గొప్ప పని చేశాడు కాబట్టి ఆ ప్రతిఫలంగా ఈ జన్మలో కూడా అదే ప్రతిఫలాన్ని, అనుభూతిని అనుభవించడం జరుగుతుంది. అవును అవును అవును. అవును అంటే ఫస్ట్ పోయిన జన్మకి ప్రత్యేకము, అవును అంటే ఈ జన్మలో పుట్టడం, అవును అంటే ఈ జన్మలో దాని ప్రతిఫలాన్ని ఆస్వాదించడం.
రాజుగారు దీన్ని చూసి, ఉదాహరణ చూసి చాలా ప్రసన్నమవుతాడనమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత రెండో వాడిని ఇంట్రడ్యూస్ చేస్తాడనమాట. ఈ రెండో వాడు ఏంటంటే ఒక మత్స్యకారుడు అనమాట. మత్స్యకారుడు ఏం చేస్తాడు? చేపలు పట్టడము, చేపలు అమ్మడం అని ఉంటుందన్నమాట. అయితే ఈ చేపలు పట్టే స్థితి రానికి కారణం పోయిన జన్మలలో తను చేసుకున్న కార్యక్రమం. అది నమ్ముతారా? మంచిగా అయిందంటే నమ్ముతారు, కానీ చెడుగా అయిందంటే నమ్మరు. రెండోది ఏంటంటే ఈ జన్మలో చేపల్ని చంపుతున్నాడు. చంపొద్దు అంటే చంపొద్దు అంటే కూడా చంపుతున్నాడు. మూడోది ఏంటంటే ఈ చంపడం వల్ల మళ్ళీ ఇంకా భయంకరమైన జన్మలు రానున్నవి రానున్నవి. ఇది ఈ వ్యవహారంలో మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు అనమాట. ఈ రెండో వాడిని చేపలు పట్టేవాడు మామూలుగా చూస్తే చేపలు పట్టేలాగా ఉన్నాడా? లేదు. ఎందుకంటే పూర్వజన్మ సుకృతం వల్ల లేడు, బాగానే ఉంది భోగభాగ్యాలు. కానీ ఇప్పుడు ఈ చేపలు పట్టడము ఆపుతాడా? లేదు, నహి. మరి దీనివల్ల ఏమవుతుంది? వచ్చే జన్మలో భయంకరమైన స్థితి రానున్నది. అది ఈ రెండో వాడిని చూసి రాజు కూడా సరే నేను అనుకున్నట్టే తీసుకొచ్చావు అని చెప్తాడనమాట. ఇంకా మూడో వాడే వచ్చేస్తే పండితుడు అనమాట. ఈ పండితుడు ఏంటంటే పూర్వజన్మ సుకృతం వల్ల కొన్ని కష్టాలు పడుతున్నాడు, కానీ ఇప్పుడు చేసుకున్న మంచి పనుల వల్ల వచ్చే జన్మ మంచిది ప్రాప్తి అవుతుంది. మరి నాలుగో వాడు ఎవరు అని రాజు ప్రశ్నిస్తాడనమాట. నాలుగో వాడిని తీసుకొచ్చావా అంటే మౌనంగా ఉంటాడనమాట. మౌనంగా ఉండి తర్వాత కొంతసేపటి తర్వాత నోరు విప్పి చెప్తాడనమాట, రాజా ఆ నాలుగో వాడివి మీరే. ఎందుకు? పోయిన జన్మ సుకృతం వల్ల ఇప్పుడు రాజభోగ్యాన్ని అనుభవిస్తున్నావు, కానీ ఇప్పుడు ఈ రాజపీఠంపై కూర్చొని ఎన్ని తప్పులైతే చేస్తున్నావో వాటికి శిక్ష వచ్చే జన్మలలో కలుగుతుంది అని చెప్తానమాట. కర్మ సిద్ధాంతం ఎలా ఉంటుందంటే మన చేతుల మీదుగా చేసుకున్న కర్మని, ఆర్జించిన కర్మని మన నీడలాగా వెంబడుతుందన్నమాట. అది ఎప్పటికీ వదిలిపెట్టదనమాట.
ఆ కర్మనే మూడు విధాలుగా మనము వర్ణించుకోవచ్చు. ఒకటి క్రియమాన్ కర్మ, రెండోది సంచిత కర్మ, మూడోది ప్రారబ్ధ కర్మ. ఈ మొదటిది ఏంటంటే క్రియమన్ క్రియమాన్ కర్మ ఏంటంటే మనం చేసే కార్యక్రమం. అది ఎప్పుడన్నా మనం ఆపుతామా? శ్వాస తీసుకోవడం ఆపుతామా? లేదు. భోజనం చేయడం ఆపుతామా? లేదు. నీరు త్రాగడం ఆపుతామా? లేదు. వినికిడిని ఆపగలమా? లేదు. వాసనను ఆపగలమా? లేదు. చూపును ఆపగలమా? లేదు. రుచిని ఆపగలమా? స్పర్శను ఆపగలమా? లేదు లేదు. ఇది తాత్కాలికము అని తెలిస్తే అప్పుడు ఇవన్నీ కూడా ఆపే శక్తి ఉంటుందన్నమాట. అది ఇక్కడ మూలం అన్నమాట. సో మనము కర్మరహితంగా ఉండాలి అంటే ముందుగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి, స్పష్టతగా ఉండాలన్నమాట. రెండోది, ఈ క్రియామాన్ కర్మ ఏంటంటే అప్పటిదప్పుడే మనకి ప్రతిఫలం కూడా చూపెట్టేస్తుంది అనమాట. ఇప్పుడు చేసింది వచ్చే జన్మలలో కానీ మళ్ళీ ఇంకో తరంలో కానీ చూపెట్టడం ఉండదు అనమాట. ఈ క్రియాత్మకమైన ఏదైతే కర్మ ఉందో అది మనకి స్పాంటేనియస్గా చూపెడుతుంది అనమాట. రెండోది సంచిత కర్మ. ఈ సంచిత కర్మ ఏంటంటే మనం లౌకికంగా జీవిస్తున్నప్పుడు కొన్ని శుభాలు అశుభాలు అన్న ప్రస్తావన మనకి చేస్తుంటాం అనమాట. అది అంటే కాలంతోని అది మనకి సంచిత కర్మ అనమాట. కానీ ఆ సంచిత కర్మ వల్ల రిజల్ట్ ఇమ్మీడియట్గా దొరకదనమాట. అంటే ఈ జన్మలో చేసుకున్న కర్మ వచ్చే జన్మలో కానీ మనకి లభ్యం కాదనమాట. అలా భయంకరంగా ఉంటుందన్నమాట. కానీ ప్రారబ్ధ అనే మూడో రకమైన కర్మ ఏంటంటే ఆ ఆ పని ఒక పండులాగా పండి మనకి ప్రతిఫలాన్ని అప్పుడే చూపెడుతుంది అనమాట. సో ఈ మూడిట్లలో క్రియా క్రియమాన్ కర్మ, సంచిత్ కర్మ మరియు ప్రారబ్ధ కర్మ ఈ మూడు కూడా ఆల్మోస్ట్ లింక్ అయ్యే ఉంటాయన్నమాట. సంచిత్ కర్మ అనేది మనకి మధ్యలో ఉంటుంది, పైన ముందుగా వచ్చేది క్రియా క్రియమాన్ కర్మ, లాస్ట్గా వచ్చేది ప్రారంభ కర్మ అన్నమాట. మనము మరి ఈ కర్మల నుంచి బయటపడేది ఎలా అంటే క్షేత్రము, శాస్త్రము, సాధు, సేవ, సత్సంగం ఈ ఐదిట్లలో కనుక మనము నిత్య జీవితంలో ఐదుటికి ఐదు కనుక మనం పాల్గొని ఒక భక్తిపూర్వకమైన ఒక సేవాభావమైన క్రియలను మనం చేస్తూ ఉంటే దాని మీద కర్మ అనేది మనము అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఒకసారి గుజరాత్లో ఒక భక్తురాలి ఇంటికి ఆ వీధిలోకి ఒక జ్యోతిష్యుడు వస్తాడనమాట. వచ్చి ఇలా మీ ఆయన గండం ఉంది, కర్మ వల్ల ఈ గండము దాటడం చాలా కష్టము, దానికి కొంచెం శాంతి ఏదో చేయాలి అనేది ఏదో చెప్తాడనమాట. ఇంకా గృహస్థాలు ఈ స్వామినారాయణ భగవాన్ మీద ఎంత నిష్ఠ అంటే ఇంట్లోకి వెళ్ళి అన్ని చీపురు కట్టలన్నీ తీసుకొని బయటకు వచ్చి సోపుడు సోపుతుందనమాట. ఇంకా తర్వాత ఆ వీధిలో ఎప్పుడు కనబడొద్దు, కనబడితే కాలిరుగు చేస్తాను అన్న ప్రతిజ్ఞ చేసి అది మనకి ఆ కర్మను అనేది దూరంగా ఉంచడం జరిగిందనమాట. ఇది కూడా భగవంతుడి క్రియనే. ఇలా మన జీవితంలో ఈ సత్పురుషుడి యోగంలో ఆజ్ఞ ఉపాసనతో కనుక మనం జీవించగలిగితే మనకి కర్మ అనేది మన జీవితంలో మనకి కనబడకుండానే అవి సమమైపోతాయి అన్నమాట. అంత అద్భుతంగా ఆ స్వామినారాయణ భగవాన్ ప్రత్యక్ష రూపంగా మనకి దర్శనం కలిగించి ఆ తర్వాత అందులో భాగం సత్సంగాన్ని జరిపిస్తూ సత్సంగ ప్రవృత్తికే ధ్యేయంగా తన జీవితాన్ని గడుపుతున్నందుకు అందరికీ జై స్వామినారాయణ. శుభదినం.